హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే, మన రియల్ లైఫ్లో చాలా బాగా ఉపయోగపడే బ్రహ్మాండమైన పద్నాలుగు రకాల కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీకు పరిచయం చేయబోతున్నాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చిందని కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది. ప్లీజ్ అండి, ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే వాటర్ మిలాన్ తెచ్చుకుంటాం కదా, అదేనండి కల్లింగర పండు. ఇంకా ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది కాబట్టి ప్రతి ఒక్కరి ఇల్లుల్లో ఈ పండు అయితే ఉంటూనే ఉంటుంది. మరి మనం పండు తెచ్చుకున్నప్పుడు ఒక్కొక్కసారి బాగా స్వీట్గా ఉంటుంది, ఒక్కొక్కసారి చప్పగా ఉంటుంది. స్వీట్గా ఉన్నప్పుడు తినాలనిపిస్తుంది, చప్పగా ఉన్నప్పుడు అస్సలు తిన తినాలని ఇష్టం ఉండదన్నమాట. అందుకనే మనకి ఎప్పుడైనా సరే చప్పగా ఉన్నప్పుడు అవి తీపిగా కావాలి అని అంటే ఇలా కొద్దిగా ఉప్పునైతే వేయండి. సాల్ట్ని సాల్ట్ని వేసేసి తిన్నామంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయి, స్వీట్గా అయిపోతాయి అన్నమాట. మరి ఏం లాజిక్ ఉందో ఏం మహత్యం ఉందో తెలియదు కానీ స్వీట్గా అయితే అయిపోతాయి. అయితే బీపీ ఉన్న వాళ్ళైతే ఇలా చేయొద్దు. అలాగే పండును ఎప్పుడైనా కట్ చేసిన వెంటనే కాకుండా ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత తిన్నారంటే స్వీట్గా ఉంటుంది. ట్రై చేయండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా సెకండ్ టిప్ చూడండి, మనమైతే జొన్న పిండి కానీ గోధుమ పిండి కానీ తెచ్చుకుంటాం కదా, అంటే పిండి పట్టించుకుంటాం కదా. ఇదైతే జొన్న పిండి అనమాట. మనకి ఇంకా జొన్న పిండి ఎన్ని రోజులున్నా పురుగు పట్టకుండా ఉండాలి, అలాగే ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఇలా అయితే చెయ్యండి. నేనైతే ఎక్కువ పట్టించేసుకుంటాను అనమాట. డైలీ టూ డేస్కి ఒకసారైనా జొన్న రొట్టెలు చేస్తాను కాబట్టి. చూడండి, ఈ విధంగా మనము బిర్యానీ ఆకులను అయితే పెట్టేసుకోవాలన్నమాట పిండిలో. ఇలా అక్కడొకటి అక్కడొకటి పిండి క్వాంటిటీని బట్టి ఇలా బిర్యానీ ఆకులు పెట్టేసుకున్నామంటే మనకు పిండి అనేది ఎన్ని రోజులున్నా పాడవదు, అలాగే పురుగు పట్టకుండా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే కుంకుమ అయితే పెట్టుకుంటూ ఉంటాం కదా. కుంకుమ పెట్టుకున్నప్పుడు ఒక్కొక్కసారి ఇలా పెట్టుకున్న వెంటనే కొద్దిసేపు మనం బయటికి వెళ్ళామంటే చెదిరిపోతుందన్నమాట. అలా కాకుండా ఉండాలి. అలాగే పెట్టుకున్న చోట కొంతమందికి అయితే అలర్జీ వచ్చేస్తూ ఉంటుంది ఆ కుంకుమలో ఉండే కెమికల్స్ వల్ల. అలాగే ఒక్కొక్కసారి పెట్టుకొని పెట్టుకొని కూడా అక్కడ ర్యాషెస్ వచ్చినట్టుగా నల్లగా అయిపోతూ ఉంటుందన్నమాట. అలాంటిది రాకుండా ఉండాలి, ర్యాషెస్ వచ్చినా పోవాలి, అలాగే మనకి స్కిన్ అలర్జీ రాకుండా ఉండాలి అని అంటే ఈ విధంగా కొద్దిగా వ్యాజ్లిన్ కానీ మాయిశ్చరైజర్ కానీ ఏదైనా బాడీ లోషన్ కానీ ఏదైనా సరే కొద్దిగా మనకి నుదుటిపైన అలా అప్లై చేసేసి తర్వాత దానిపైన కుంకుమైనా స్టిక్కర్ అయినా తిలకమైనా ఏదైనా సరే పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి స్కిన్ ర్యాషెస్ కానీ ఏది రాకుండా ఉంటాయన్నమాట. ఒక్కొక్కసారి స్టిక్కర్ ప్యాకెట్కు గమ్ము వల్ల కూడా స్కిన్ ర్యాషెస్ వస్తూ ఉంటాయి. అలా రాకుండా ఇలా అయితే చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్పు నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఆయిల్ ఆయిల్ అయితే క్యాన్లో ఇలా పోసి పెట్టుకుంటాం కదా. మన ఇంటికి ఎవరైనా వస్తున్నప్పుడు కానీ, లేదంటే మనం ఏదైనా కిచెన్ క్లీన్ చేసేటప్పుడు కానీ ఈ ఆయిల్ క్యాన్ని కడగాలంటే ఆయిల్ ఉండిపోయి ఉంటుంది కదా. మరి ఆయిల్ అంతా తీసి మళ్ళీ వేరే గిన్నెలో వేసి ఇదంతా ప్రాసెస్ కాకుండా అప్పటికప్పుడు మనం ఎవరైనా బంధువులు వచ్చినా ఫ్రెండ్స్ వచ్చినా కొద్దిగా గలీజ్గా కనిపించకుండా నీట్గా చేసుకోవాలి అని అంటే ఇలా ఏదైనా పిండి మన ఇంట్లో ఎక్స్పైర్ అయిపోయిన పిండి ఉన్నా, లేదంటే కొద్దిగా గోధుమ పిండి కానీ జొన్న పిండి కానీ తీసేసుకొని ఇలా మనకి కెటిల్ చుట్టూ ఇలా అనేసేయండి పిండితోటి. దానికి ఉండే జిడ్డు మురికి పోతుంది. అలాగే ఒకసారి స్క్రబ్బర్తో ఇలా అన్నామనుకోండి ఇంకా నీట్గా అయిపోతుంది అనమాట. మళ్ళీ ఆయిల్ గిన్నెను వేరే దాంట్లో వడగట్టేసి మళ్ళీ లోపలంతా తడి లేకుండా ఎండబెట్టేసి అంత ప్రాసెస్ చేసే బదులు ఇలా అయితే చేయండి. అప్పుడప్పుడు మనకు అర్జెంటుగా క్లీన్ చేసుకోవాలన్నప్పుడు ఇలా చేసేసి తర్వాత స్క్రబ్బర్తో రుద్దేసి తర్వాత ఒక క్లాత్తో తూడ్చామంటే మనకైతే మళ్ళీ ఆయిల్ కెటిల్ అనేది నీట్గా అయిపోతుంది అనమాట. చూడ్డానికి కూడా బాగా కనిపిస్తుంది, జిడ్డుగా లేకుండా. అలాగే మనకి చూడ్డానికి కూడా షైనీ షైనీగా కనిపిస్తుంది అనమాట. ఈ విధంగా చేశారంటే ఆయిల్ can అప్పటికప్పుడు క్షణాల్లో అయితే నీట్గా చేసేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే వాటర్ మిలాన్ అయితే తెచ్చుకుంటాం కదా. వాటర్ మిలాన్ని మనము పెద్ద తెచ్చుకున్నప్పుడు మనము అంతా ఒకేసారి తినేయలేము. ఎక్కువ మంది ఉంటే తినేసేయచ్చు, కానీ తక్కువ మంది ఉన్నప్పుడు అంతా తినేయలేము. దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే ఇలానే అది స్మెల్ వస్తుందన్నమాట. ఫ్రిడ్జ్ స్మెల్ అంతా దీనికి పట్టేసుకొని ఇంకా ఈ పండు కూడా కొద్దిగా స్మెల్ వస్తూ ఉంటుందన్నమాట. అలాగే ఈ వాటర్ మిలన్ సీడ్స్ కూడా తినొచ్చా తినకూడదా ఇలా డైరెక్ట్గా అనేసి కమెంట్ చేయండి. మామూలుగా అయితే మనం సీడ్స్ తింటూ ఉంటాం కదా డ్రైవి, మరి ఇవి తినొచ్చా లేదా పచ్చిగా ఉన్నట్టు అనేది ట్రై నాకు కమెంట్ చేయండి. తర్వాత ఇలా ఒక ఏదైనా సరే దాన్ని కరెక్ట్గా సెట్ అయ్యేది ఒక మూత కానీ ఒక ప్లేట్ కానీ ఇలా పైన పెట్టేసి తర్వాత దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, ఫ్రిడ్జ్లో దీని స్మెల్ ఫ్రిడ్జ్కు పట్టదు. అలాగే ఫ్రిడ్జ్లో ఉండే ఏదైనా బ్యాడ్ స్మెల్ ఏదైనా ఉన్నా ఈ పండుకైతే పట్టకుండా ఉంటుంది. చాలా బాగా ఉపయోగపడుతుంది, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే టీ చేసుకుంటూ ఉంటాం కదా. టీ చేసేటప్పుడు పాలు కాగిన తర్వాత కొద్దిగా వాటర్ వేసి అలాగే ఇలా టీ పొడి, తర్వాత పంచదార, మీకు టేస్ట్కి సరిపడినంత పంచదార వేస్తూ ఉంటారు కదా. మరి టీ ఎప్పుడు రెగ్యులర్గా ఒకే రకం టీ తాగి బోర్ కొడుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి మనము హనీ, మామూలుగా లెమను అవన్నీ వేసి ఒక్కొక్కసారి టీ చేస్తాం, ఒక్కొక్కసారి అల్లం టీ చేస్తూ ఉంటాము, ఒక్కొక్కసారి ఇలాచీ టీ అలా చేసుకుంటూ ఉంటాం కదా, ఎప్పుడు ఒకే ఫ్లేవర్ లేకుండా. మరి నార్మల్ టీ చేసినప్పుడు ఎప్పుడు బోర్ కొట్టేసింది అనుకోండి, మనము ఏ కాఫీ పొడి అయితే వాడతామో ఆ కాఫీ పొడి ఇలా టీ పొడి ఇలా టీ వడగట్టేసిన తర్వాత కొద్దిగా కలపండి, లేదంటే ఉడికేటప్పుడు వేసినా కొద్దిగా సరిపోతుంది. ఇలా కలప కలపడం వల్ల టీ కూడా కొద్దిగా థిక్గా అవుతుందన్నమాట. అలాగే ఫ్లేవర్ కూడా మారిపోతుంది, ఫ్లేవర్ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. టీ కాఫీ రెండు కలిసి ఫ్లేవర్ అయితే అదుర్స్ అనే చెప్పొచ్చండి. నాకైతే అప్పుడప్పుడు ఇలా తాగడం చాలా ఇష్టం, చాలా బాగుంటుంది. అలాగే ఇలా తిరగొట్టేశారంటే బాగా నురుగగా వస్తుంది కదా, ఇంకా టేస్టీగా అనిపిస్తుంది.
ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, ఫస్ట్ అయితే ఒక చిన్న గిన్నె అయితే తీసుకోండి. దాంట్లో కొద్దిగా ఆయిల్ని అయితే వేయండి. ఆయిల్ ఎంతైతే వేశారో అలోవెరా జెల్ కూడా అంతే వేయండి. నేనైతే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసాను, కొద్దిగానే చూపిస్తున్నానండి మీకు. తర్వాత అదే ఆ క్వాంటిటీలోనే హాఫ్ టేబుల్ స్పూన్ అంత అలోవెరా జెల్ కూడా వేసేసాను. ఈ రెండింటిని బాగా కలపాలన్నమాట. ఇది బాగా కలిపామంటే ఇలా క్రీమీ క్రీమీగా జెల్ మాదిరి అయిపోతుంది చూడండి. ఈ విధంగా అయితే అయిపోయేంత వరకు బాగా కలపండి. తర్వాత దీన్ని మనం తలస్నానం చేసిన తర్వాత మనం మనం అంటే స్నానానికి వెళ్ళేటప్పుడు దీన్ని తయారు చేసుకొని వెళ్ళేసామంటే తలకు షాంపూ అదంతా పెట్టేసుకున్న తర్వాత దీన్ని పెట్టేసి మనము బాడీకి సోప్ రుద్దుకునే లోపు ఇది తలకంతా పట్టుకుంటుంది కదా, ఇలా పెట్టేసి మనం తర్వాత వాటర్ వాష్ చేసామంటే మనకి మంచి కండిషనర్గా పనిచేస్తుంది అనమాట. ఇది మన జుట్టుకి చాలా స్మూత్గా వస్తుంది, జుట్టు చాలా షైనీగా కూడా ఉంటుంది. అలాగే దీన్ని మనము జుట్టుకు మాత్రమే కాకుండా మన హ్యాండ్స్కు, ఫేస్కి కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇది ఆయిల్ స్కిన్ కాకుండా డ్రై స్కిన్ ఉండేవాళ్ళు ఇలా అయితే చెయ్యండి. మన స్కిన్ కూడా చాలా సాఫ్ట్గా స్మూత్గా ఉంటుంది. అలాగే జుట్టుకు పెట్టామంటే మంచి కండిషనర్గా పనిచేస్తుంది. ఏదైనా సరే ఎలా కావాలంటే అలా వాడుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, అలోవెరా అయితే ఒక మంచి టిప్ని అయితే మీతో షేర్ చేస్తున్నాను. జుట్టు చాలా స్మూత్గా, అలాగే కర్లింగ్ హెయిర్స్ ఉండే వాళ్ళకు రఫ్గా అయిపోతుంది కదా, అలా కాకుండా అలాగే మనకి జుట్టు అనేది స్మూత్గా షైనీగా చిక్కులు లేకుండా ఉండాలంటే ఇలా అయితే చేయండి. ఫస్ట్ అయితే అలోవెరాని మన జుట్టును బట్టి నేనైతే ఒక మీడియం సైజువి ఒక మూడు ఆకులను అయితే కట్ చేసుకున్నాను అనమాట. తర్వాత దీనికి మనం కట్ చేసినప్పుడు గ్రీన్ కలర్గా జెల్ ఫామ్ అవుతుంది కదా, అది ఎంత నీట్గా పోవాలన్నమాట. అది అస్సలు వాడకూడదు. అది పోయిన తర్వాత ఇలా చూడండి, ఇలా సైడ్లకు ఉండే ముళ్ళులు మాదిరి ఉంటాయి కదా, అదైతే తీసేసుకోవాలన్నమాట. అది తీసేసుకొని ఇలా పైన ఉండే లేయర్ని అయితే తీసేయాలి. తర్వాత దీన్ని మనం స్పూన్తో అయినా గీరేసేయచ్చు, లేదంటే ఇలా దువ్వెనతో గీరామంటే ఇంకా మనకి గడ్డలు గడ్డలు లేకుండా నీట్గా వస్తుందన్నమాట. అది మీ ఇష్టం. మీరు ఒకవేళ స్పూన్తో తొందరగా గీకేసి తర్వాత దాన్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్స్ అయినా చేసేసుకోవచ్చు. లేదు అని అంటే ఇలా దువ్వెనతో దువ్వామంటే మనకైతే జెల్ మాదిరి వచ్చేస్తుంది అనమాట. చూడండి, మళ్ళీ మనం మిక్సీ వేయాల్సిన పని ఉండదన్నమాట. ఇలా మనమైతే మూడు ఆకులను అయితే తీసుకున్నాం కదా అలోవెరాని, మూడింటిని ఇలా అయితే పైన స్కిన్ తీసేసి, అదేనండి పైన లేయర్ని తీసేసి ఇలా దువ్వెనతో అయితే తీసేసేయండి నీట్గా. మీకు ఎంత జెల్ కావాలనో అంత, మీ జుట్టు సైజుని బట్టి. ఇంకా మీ జుట్టు పెద్దగా ఉందంటే దీనికి డబుల్ క్వాంటిటీని అయితే తీసుకోండి. నాదైతే మీడియం సైజు జుట్టు అనమాట, పెద్దగా ఉండదు అలానే పూర్తి చిన్నగా ఉండదు. అందుకోసమని నేనైతే ఇప్పుడైతే మూడు అలోవెరా ఆకులను అయితే తీసేసుకొని ఇలా ఫ్రెష్గా జ్యూస్ అయితే లిక్విడ్ మాదిరి జెల్ ఉండేదాన్ని అయితే తయారు చేసుకున్నాను అనమాట. చూడండి, ఇప్పుడు దీంట్లో వన్ టేబుల్ స్పూన్ అంతా పంచదారని అయితే వేయండి. పంచదార కూడా మన హెయిర్కి చాలా బాగా పనిచేస్తుంది అనమాట. మంచి కండిషనర్గా అలాగే మన జుట్టును స్మూత్గా చేయడానికి పనిచేస్తుంది. ఇప్పుడైతే పంచదార అలోవెరా రెండు కలిసేటట్టు ఇలా చేత్తోటి బాగా కలిపేసేయండి. అలాగే మన జుట్టును ఎప్పుడైనా సరే చిక్కులు లేకుండా ఉండాలంటే మనం తల దువ్వుకునేటప్పుడు ఇలా కింది నుంచి పాయలు విడదీస్తూ దువ్వుకోవాలన్నమాట. ఇలా కింది నుంచి దువ్వడం వల్ల మన జుట్టు చిక్కులు లేకుండా ఉంటుంది. అలాగే జుట్టు ఎక్కువగా రాలదనమాట. కింది నుంచి దువ్వుకొని మనకి చిక్కులు లేకుండా ఉన్న తర్వాత పైనుంచి దువ్వామంటే జుట్టు ఎక్కువగా రా రాలకుండా చిక్కులు లేకుండా ఉంటుంది. అలాగే చూడండి, ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న ఈ అలోవెరా జెల్ని అయితే తలకు బాగా అప్లై చేయాలన్నమాట. ఇది ఇలా మనం చేతితో తీసుకుంటూ బాగా అప్లై చేయాలి. ఇది కుదుళ్ళకి, స్కాల్ఫ్కి బాగా పట్టాలన్నమాట. ఇది మన జుట్టును స్ట్రాంగ్గా చేస్తుంది. అలాగే మంచి షైనీగా ఉండేటట్టు, అలాగే జుట్టు పట్టు కుచ్చుల్లా ఉండేటట్టు చేస్తుందన్నమాట. మన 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 జుట్టును పట్టుకున్నామంటే మనకైతే స్మూత్గా అయిపోయి ఉంటుంది. ఇది కుదుళ్ళ నుంచి చివర్ల వరకు క బాగా పట్టించేసేయాలన్నమాట. తర్వాత ఇలా బాగా మసాజ్ చేసినట్టుగా చేసేసి కొప్పు కట్టేసుకొని మినిమం అంటే హాఫ్ అన్ అవర్, మీకు వీలైతే వన్ అవర్ అయినా పెట్టేసుకొని తలస్నానం చేసేసారంటే మీరు ఏ షాంపూ వాడితే ఆ షాంపూతో తలస్నానం చేసేస్తే మీ జుట్టు అనేది చాలా స్మూత్గా, షైనీగా, అలాగే చిక్కులు లేకుండా అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే బీట్రూట్ జ్యూస్ అయితే రోజు మార్నింగ్ అయితే తాగుతూ ఉంటాం కదా. నేనైతే డైలీ ఏదో ఒక జ్యూస్ అయితే తాగుతానమాట. చూడండి, మనం బీట్రూట్ జ్యూ జ్యూస్ తాగేటప్పుడు కొద్దిగా బీట్రూట్ రసాన్ని అయితే కొద్దిగా పక్కకైతే తీసుకోండి. దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్లంత జ్యూస్ని అయితే తీసుకోవాలి. తర్వాత దీంట్లో కొద్దిగా పసుపును యాడ్ చేయండి. అలాగే పసుపు తర్వాత వన్ టేబుల్ స్పూన్ అంత శనగపిండి, శనగపిండి ఉంటుంది కదా మన ఇంట్లో ఎలాగూ, ఆ శనగపిండిని వేయండి. అలాగే కొద్దిగా కాఫీ పొడిని వేయండి. అలాగే మీ ద మీ దగ్గర పాలపైన మీగడ ఉంటే అదైనా వేయండి, లేదంటే పెరుగైనా వేయండి. ఇవన్నీ బాగా కలపాలన్నమాట. మనము శనగపిండి, పసుపు, అలాగే పె పెరుగు పైన అదేనండి పాలపైన మీగడ, కాఫీ పొడి, ఇవన్నీ బాగా కలిపేసేసి బీట్రూట్ రసంలో దీన్ని మనము ఫేస్ ప్యాక్ కనుక వేసుకున్నామనుకోండి, మన ఫేస్ అనేది చాలా గ్లోగా తయారైపోయి బీట్రూట్ ఎలా ఉందో పింక్గా అయిపోతుందన్నమాట. చాలా బాగుంటుంది. అయితే మీరు ఒక్కసారి రెండుసార్లు ట్రై చేసి కాలేదు అని మాత్రం కమెంట్ చేయొద్దండి. మీరు రెగ్యులర్గా వీక్లీ ఒక టూ త్రీ టైమ్స్ ఇలా ఫేస్కు అప్లై చేశారనుకోండి, మనం బ్యూటీ పార్లర్కి వెళ్ళాల్సిన పనే ఉండదు. మన డబ్బుల్ని అయితే సేవ్ చేసుకోవచ్చు. అలాగే మన ఫ్యా మన ఫేస్ అయితే చాలా గ్లోగా అయిపోతుందన్నమాట. ఎంత స్మూత్గా ఎంత గ్లోగా ఉంటుందో మీరే ఆశ్చర్యపోతారనమాట. మన స్కిన్ మన స్కిన్ని పట్టుకున్నామంటే జారిపోయేలాగా అయిపోతుంది స్మూత్గా. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనం పార్లర్కి వెళ్ళే పనే ఉండదు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి.
చూడండి, మనమైతే ట్యాబ్లెట్స్ ఎక్స్పైరీ అయిపోయిన ట్యాబ్లెట్స్ అవి ఉంటాయి కదా, అవి అయితే పడేస్తూ ఉంటాము. కానీ అస్సలు పడేయద్దండి, వాటి వల్ల కూడా చాలా ఉపయోగము. ఇప్పుడైతే నా దగ్గర ఎక్స్పైరీ అయిపోయిన ట్యాబ్లెట్స్ లేవు, కానీ మామూలుది అయితే ఒకటైతే తీసుకున్నాను. ఏ ట్యాబ్లెట్ అయినా తీసుకోండి, పారాసిటమాల్ కానీ డోలో కానీ ఇవే కాకుండా ఏదైనా సరే తీసుకోండి. అలాగే దీనికి కావాల్సింది ఆయిల్. ఈ ట్యాబ్లెట్ని అయితే ఇలా మెత్తగా ఒక పేపర్ పైన కానీ కవర్ పైన కానీ వేసేసి మెత్తగా పొడి చేయండి. ఇలా పొడి చేసిన దాంట్లో మనం తలకు పెట్టుకునే ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ని కూడా వేయండి. వేసేసి రెండింటిని బాగా కలపండి. కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లో కొద్దిగా పసుపునైతే వేయాలన్నమాట. మన ఇంట్లో ఎలాగో పసుపు ఉంటుంది కదా, కొద్దిగా పసుపునైతే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కానీ లేదంటే పావు టేబుల్ స్పూన్ కానీ పసుపునైతే వేయండి. పసుపును కూడా వేసేసి ఇలా బాగా కలపండి. ఈ మూడింటిని బాగా కలిపి దీన్ని మనకి వేళ్ళ మధ్యలో ఇలా మనకి ఎక్కువ వాటర్లో తడిచిన, అలాగే పొలాలకు వెళ్ళే వాళ్ళు ఎక్కువగా పనిచేసి పొలాల్లో వాటర్లో చేతులు పెట్టి చేతులు కాళ్ళు పేలుతూ ఉంటాయి కదా, అవి ఎక్కువ నొప్పి తీస్తూ ఉంటుంది. అసలు అన్నం కూడా తినలేరు, రాత్రి నిద్ర కూడా పట్టదనమాట ఆ నొప్పికి. అందుకోసమని ఇలా మనము ఎక్కడైతే పేలి ఉంటాయో ఆ ప్లేస్లో ఇలా పట్టించేసామనుకోండి ట్యాబ్లెట్, ఆయిల్, పసుపు, ఉదయానికే నొప్పి మంట తగ్గిపోయి అవి పేలినట్టు కూడా తగ్గిపోతాయన్నమాట. చాలా బాగా ఉపయోగపడుతుంది. దీనికోసం చాలామంది రకరకాల క్రీములు వాడుతూ ఉంటారు, ఏవి వాడదు. ఇలా అయితే ట్రై చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే నెయ్యి అయితే కాంచుతూ ఉంటాం కదా. నెయ్యి కాంచేటప్పుడు ఎప్పుడైనా సరే నెయ్యిని పొంగకుండా చూసుకోవాలన్నమాట. ఫస్ట్ నెయ్యి పొంగిన పొంగింది అంటే మనకి టేస్ట్ అనేది పూర్తిగా మారిపోతుంది. అందుకోసమని నెయ్యిని ఇలా కలుపుతూ ఉండాలి. అలాగే ఎక్కువ స్మెల్ పోకుండా మూత కూడా పెట్టేసుకొని కలుపుతూ ఉండాలి. తర్వాత ఇది మనకి కాగిందా లేదా అని తెలియాలంటే కలర్ అయితే ఇలా బ్రౌన్ కలర్ అయితే వచ్చేస్తూ ఉంటుందన్నమాట. మనకి పొంగు వస్తుంది, అలాగే బ్రౌన్ కలర్ వచ్చేస్తూ ఉంటుంది. అప్పుడు బ్రౌన్ కలర్ వచ్చిందంటే నెయ్యి కాగింది అని అర్థం చేసుకోవాలన్నమాట. కలర్ అయితే పూర్తిగా మారిపోతుంది. పూర్తిగా బ్రౌన్గా వచ్చే వరకు కాకుండా ఇప్పుడు బ్రౌన్ కలర్ వచ్చేసింది కదా, దాంట్లో ఒక రెండు తమలపాకులను శుభ్రంగా కడిగి తడి అంతా తూడ్చేసి వేసేసి వెంటనే మూత పెట్టేసేయండి. ఆ తమలపాకు ఫ్లేవర్ అంతా ఆ నెయ్యిలో పట్టుకుంటుందన్నమాట. ఆ నెయ్యి మంచి స్మెల్ వస్తుందండి. మన నెయ్యి కాంచామంటే మన వీధి మొత్తం రావాలన్నమాట, అలా ఉండాలి నెయ్యి కాంచామంటే. చూడండి, ఆ ఆకులు కూడా బాగా ఫ్రై అయిపోయాయి. మీరు తమలపాకు ప్లేస్లో కరివేపాకు వేసుకోవచ్చు, యాలకులు వేసుకోవచ్చు, కానీ ఈ తమలపాకులు ఉంటేనే చాలా బాగుంటుందన్నమాట ఫ్లేవరు. చూడండి, తర్వాత ఇది చల్లారిన తర్వాత బాగా ఇలా వడగట్టేసి ఇంకా కొద్దిగా ఇలా ప్రెస్ చేసామంటే ఏదైనా నెయ్యి దాంట్లో ఉంటే కిందికి దిగుతుందన్నమాట. ఇలా మొత్తం నెయ్యినంతా వడగట్టేసుకున్నామంటే సరిపోతుంది. తర్వాత చూడండి, ఇప్పుడైతే దీనికి మూత పెట్టేసి మనము బయట పెట్టేసిన ఫ్రిడ్జ్లో పెట్టేసిన రెండు మూడు నెలల వరకు ఫ్రెష్గా ఉంటుందన్నమాట. మనము ఎప్పుడైనా సరే కావాలన్నప్పుడు ఈ విధంగా నెయ్యినైతే కాంచేసుకోండి. మనం బయట మార్కెట్లో కొనకుండా ఇంట్లోనే నెయ్యినైతే తయారు చేసేసుకోండి.
ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఫస్ట్ అయితే ఒక గ్లాస్ అయితే తీసుకోండి. దాంట్లో గోరువెచ్చని వాటర్ అయితే పోయండి. మనము డైలీ పరగడుపున హాట్ వాటర్ అయితే తాగుతూ ఉంటాం కదా, లెమన్ హనీ వేసుకొని. ఆ ప్లేస్లో ఇలా కూడా ట్రై చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. మన ఇంట్లో నెయ్యి ఉంటుంది కదా, ఇంట్లో తయారు చేసిన నెయ్యి ఉంటే ఇంట్లోదే వేసుకోండి, లేదు అని అంటే మనం మార్కెట్ నుంచి తెచ్చినదైనా వేసేసుకోవచ్చు. దీంట్లో వన్ టేబుల్ స్పూన్ అంతా నెయ్యిని వేసేసి గోరువెచ్చని వాటర్లో ఈ వాటర్ని కనుక మనం ఉదయాన్నే పరగడుపున కనుక వీక్లీ ఒక టూ త్రీ టైమ్స్ తాగామంటే మన మన బాడీలో ఉండే ఫ్యాట్ అంతా తగ్గిపోతుంది. అలాగే హెల్త్కి కూడా మంచిదన్నమాట. మనము నెయ్యి ఫ్యాట్ అనుకుంటాం కానీ తగినంత మోతాదులో తీసుకుంటే అస్సలు ఫ్యాట్ కాదు, ఇంకా మంచిది. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే ఇప్పుడైతే సమ్మర్ అయితే స్టార్ట్ అయింది కాబట్టి ప్రతి ఒక్కరు కొద్దిసేపు బయటికి వెళ్ళారంటే మన చంకల్లో చెమట వాసన అనేది వస్తూ ఉంటుందన్నమాట. ఒక్కొక్కసారి ఆ స్మెల్ని మనకు మనమే భరించలేము చెమట వాసన ఎక్కువైనప్పుడు. అందుకోసమని మనం బయటికి వెళ్ళినా ఇంట్లో ఎక్కువ పని చేసినా చెమట వాసన రాకుండా ఉండాలి అని అంటే ఒక నిమ్మకాయ ఉప్పునైతే తీసుకోండి. దానిపైన కొద్దిగా ఇలా వంట సోడానైతే వేయండి. వేసేసి మన సంకల్లో స్నానానికి వెళ్ళే ఒక టెన్ మినిట్స్ ముందర కనుక మనం ఇలా మసాజ్ చేసినట్టుగా రుద్దినట్లుగా అన్నామంటే మన సంకల్లో నుంచి వచ్చే బ్యాడ్ స్మెల్ మొత్తం పోతుంది. అలాగే చెమట వాసన అనేది రాకుండా ఉంటుందన్నమాట. ఈ విధంగా మనము వంట సోడా వేసి ఇలా రుద్దేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉండేసి మనం స్నానం చేసామంటే సరిపోతుంది. ఇంకా మనం ఎటువంటి పర్ఫ్యూమ్లు అలాగే స్ప్రేలు వాడాల్సిన అవసరమే ఉండదు. ఒక్కొక్కసారి మనం స్ప్రేలు వాడినా కూడా అది రెండు కలిసి చెమట వాసన రెండు కలిపి ఇంకా బ్యాడ్ స్మెల్ వస్తుందన్నమాట. అందుకోసమని ఇలా హోమ్ రెమెడీని అయితే తయారు చేసుకొని వాడి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్పు. ఫస్ట్ అయితే ఒక గిన్నెనైతే తీసేసుకోండి. దాంట్లో ఒక నిమ్మకాయనైతే కట్ చేసేసుకొని రెండు ఉప్పలు ఉంటాయి కదా, ఆ రెండు ఉప్పల్ని ఇలా అయితే జ్యూస్ అయితే పిండేసేయండి ఆ గిన్నెలోనే. తర్వాత ఆ తొక్కల్ని కూడా దాంట్లోనే వేసేసేయండి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత వంట సోడా వేయండి. ఆ లెమన్ జ్యూస్లో చూడండి, వంట సోడా వేసేసరికి రియాక్షన్ అయితే ఎలా ఉందో ఈ విధంగా మనకి నురగలు నురగలుగా వచ్చేస్తుంది అనమాట. తర్వాత కొద్దిగా లిక్విడ్ లిక్విడ్ మీరు ఏ లిక్విడ్ అయితే వాడతారో గిన్నెలు కడగడానికి అది కొద్దిగా వేయండి. తర్వాత ఇంకా తగినన్ని వాటర్ పోసేసుకొని ఈ నిమ్మకాయ ఒప్పల్ని కూడా ఇలా కొద్దిగా పిసికినట్టుగా అన్నామంటే దాంట్లో ఏదైనా జ్యూస్ ఉంటే వచ్చేస్తుంది అనమాట. ఇలా అనేసేసి తర్వాత ఈ తొక్కల్ని అయితే పడేసేయండి. ఇది ఎందుకు అనుకుంటున్నారా చెప్తానండి. మనము నాన్ వెజ్ చేసుకున్నప్పుడు కానీ ఎగ్ కానీ చికెను అలాంటివి చేసుకున్నప్పుడు గిన్నెలు అనేది బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటాయి కదా, అలాంటి దానికి ఇది పనిచేస్తుంది. ఎలా అనేది కూడా చెప్తాను చూడండి. ఇప్పుడైతే ఇలా పోసి పెట్టేసుకోవాలన్నమాట. ఇది పక్కన పెట్టేసుకోండి. దీంట్లో అయితే ఎలాగో మిగిలి ఉంది కదా, దీన్ని మనం ఎలా వాడాలనో చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే మనము ఏదైనా గిన్నెలు కడిగేటప్పుడు మన నీచు వాసన, ఎగ్గువి, అలాగే ఒక్కోసారి గిన్నెలు ఎంత బాగా నీట్గా కడిగినా కూడా స్మెల్ వస్తూ ఉంటాయి, ఒకలాంటి స్మెల్ వస్తాయి. ఇంకా మెయిడ్స్ ఉన్నారంటే ఇంకా బ్యాడ్ స్మెల్ అయితే వస్తూ ఉంటాయి గిన్నెలు. వాళ్ళు కడిగినా మనం కడగాలన్నా ఇలా కొద్దిగా వేసి ఇవ్వండి, వాళ్ళు తోమినా కూడా నీట్గా ఉంటాయన్నమాట గిన్నెలు. చూడండి, ఇలా మనము స్క్రబ్బర్తో ఈ వాటర్లో ముంచుకుంటూ గిన్నెలు కడిగేసామంటే గిన్నెలు మంచి షైనీ షైనీగా వస్తాయి. అలాగే నీచు వాసన కానీ ఏమీ లేకుండా మంచి లెమన్ ఫ్లేవర్తో ఉంటుందన్నమాట. మనకి స్మెల్ కూడా చాలా బాగుంటుంది. అసలు ఎగ్, ఫిష్ అలాంటివి అప్పుడైతే మనం ఏ గిన్నె పట్టుకున్నా ఏ ప్లేట్ పట్టుకున్నా ఫిష్ వాసనే వస్తుంది కదా. అలాంటప్పుడు కూడా మనం ఇలా కలిపిన వాటర్ తోటి కనుక కడిగేసినామంటే అసలు నీచు వాసన అనేది ఉండదు. మీరు కావాలంటే ఇలా స్ప్రే కూడా చేయొచ్చు అనమాట. స్ప్రే చేసి కూడా రుద్దేసినా సరిపోతుంది. ఒకవేళ ఆ నీళ్ళు వేస్ట్ అయిపోతాయి గిన్నెలో ఉండి అని అనుకుంటే మీరు ఒక్కొక్క ప్లేట్ పైన అలా స్ప్రే చేసుకుంటూ కడిగేసుకున్నా కూడా సూపర్గా అయితే ఉంటుందన్నమాట. బ్యాడ్ స్మెల్ అనేది రావు. చూడండి, కొద్దిగా ఓపిక చేసుకొని ఇలా కడిగేసినామంటే ఎన్ని గిన్నెలైనా ఈజీగా తోమేసేయచ్చు, నీట్గా కూడా ఉంటాయి, మంచి వాసనతో ఉంటాయి. సో ఇవండి ఈరోజు పద్నాలుగు రకాల టిప్స్. టిప్స్ అన్ని నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చిందనేది కమెంట్ చేయండి. అలాగే మంచి మంచి టిప్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ.